ఇక్కడ prank వీడియో చేద్దామనేసి నేను ఆన్లైన్లో ఇవైతే పెట్టాను అనమాట. అబ్బా, ఇవి ముట్టుకుంటా అంటేనే అంటే లబ్బరే కానీ అది ఎట్లనో ఒక విధంగా ఉంది అనమాట. రియలిస్టిక్గానే ఉంది ఓ రకంగా చూస్తే. ఇవి వచ్చేసి 125 రూపీస్ పడింది అనమాట. ఇక్కడ బల్లి, పాము, ఇది వచ్చేసి కాక్రోచ్, స్పైడర్ మ్యాన్ అయితే ఇచ్చారు. మా వాళ్ళ మీద prank చేద్దామనేసి. మా ఆయనకు కూడా తెలియదు వచ్చిండేది, బయట నిద్రపోతా ఉన్నాడు. నేను సౌండ్ చేయకోకుండా అయితే ఇవి ఓపెన్ చేస్తూ ఉన్నాను, అందుకే ఇక్కడైతే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. చూద్దాం ఎలా రియాక్షన్ ఇద్దాడో, పోదాం రండి.
లేనే పోదాము. ఊర్లోకి పోదాంపా, స్టోర్ తీసుకొని వద్దాము. మధ్యాహ్నం వచ్చింది పార్సల్, నీకు తెలియకోకుండా ఎత్తిపెట్టు.
ఇంకా చాలే. తీసి పెరుగు మా గేటు. తీసి పెరుగు గేటు. దానికి కీస్ తీసుకురా.
నాగా నాగా నువ్వు నాగా నాన్న తీసుకున్నారు.
ఏం బాబాయ్ చెప్పు.
ఏం బాబాయ్?
ఏం బాబాయ్?
కొట్టాకో.
ఏం బాబాయ్? గుండు బాబాయ్. వైషు.
నువ్వు నన్ను ఏం చెప్తున్నావు?
నువ్వు భయపడినట్టు కూడా భయపడలేదు కదా.
బాయ్.
నేను అందుకే చెప్తానే ఉన్నా మా ఆయనకి, మా అత్త మీద వేస్తానంటే వద్దు అని మా మరిది మీద అయితే వేయమన్నాడు, గుండు పైన వెయ్యి అన్నాడు, సైగ చేస్తా అన్నాడు అనమాట వీడియో తీసుకుంటా. అసలు వినలేదు, లేదు అనుకుంటానే నాకు డౌటే అసలు. అసలు మా ఆయన భయపడినట్టు కూడా భయపడలేదే అని అయితే ఫీల్ అయిపోయినాను అనమాట. మొత్తానికి వీడియో అయితే ఫ్లాప్ అయిపోయింది. చాలా ఎక్స్పెక్టేషన్ పెట్టుకొని చాలా అయితే ఫీల్ అయిపోయినాను. అసలు బాగా వస్తుంది అనుకున్నా, అంటే నేను అనుకున్నట్టు రాలేదన్నమాట వీడియో. ఏం చేద్దాం, ఏం చేయలేం. ఇంకా వైషుకి అయితే నాకు తెలుసు అది భయపడదనేసి ఇంటికాడ నేను వేసాను అనమాట. అది ఇంకా పట్టుకునే పోతానింది. అది రియల్గా బలి కనిపించినప్పుడే గోడల మీద ముట్టుకునే పోతుంది, నేనైతే అరుస్తాను అనమాట. అందుకు అది భయపడదని తెలిసి నేను దానికి వీడియో కూడా తీయలేదు. అది చూడు ఎంత బాగా ఆడుకుంటుందో లబ్బర్తో. అయినా ఏం పర్లేదు, ఈ వీడియో ఫెయిల్ అయినా పర్లేదు, నా దగ్గర పక్కా ప్లానింగ్తో ఇంకొక prank వీడియో అయితే వస్తుంది, తప్పకుండా చూడండి, తీస్తాను అది కూడా. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్.